మంకీయా? మంకీయా కొంకియా ఏంట్రా? ఎవర్రా నవ్వుతున్నారు? అరే ఎవర్రా నువ్వు నవ్వుతున్నావు? ఎవరు నవ్వుతున్నారు?
హలో
హలో చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ పిల్లలు, హలో పిల్లలు, బాయ్ పిల్లలు,
హలో బాయ్. రే బాయ్ చెప్పారా? ఎవరెవరు బాయ్ చెప్పారు? చేతులు ఎత్తంగా. అందరు బాయ్ చెప్పారా? అందుకే వాడు వెళ్ళిపోయాడు. బాయ్ చెప్తారా ఎవరన్నా? బాయ్ చెప్తే వెళ్ళిపోతాడు కదా. కరెక్ట్. ఇప్పుడు చెప్పండి, సారీ బాయ్ చెప్పను, హాయ్ చెప్తానంటే అని పిలవండి. అరే రా, వచ్చారు
హాయ్ పిల్లలు, హలో పిల్లలు, బాయ్ పిల్లలు, బాయ్ పిల్లలు.
మా పిల్లలు. బాయ్ చెప్పట్లే, ఓకేనా?
ఓకే.
సరే, ఇప్పుడు నీ పేరేంటి చెప్పు, నువ్వు ఎందుకు వచ్చావు మా మధ్యకి?
హలో, నా పేరు చెప్పనా?
ఆ చెప్పు నీ పేరు. ఆ చెప్పు చెప్పు.
చెప్తున్నా, వింటున్నావా?
ఆ వింటున్నా, నిజంగా వింటున్నా.
నిజంగా వింటున్నావా? మీ పిల్లలు వింటున్నారా?
మా పిల్లలా? అరే వింటారా? వింటారా? వింటున్నారా? వింటున్నారా? విన్నారు మా పిల్లలు.
ఓకే.
ఆ నీ పేరు?
నా పేరు నా పేరు అయ్యో నా సిగ్గేస్తా,
నీ పేరు? సిగ్ పేరు చెప్పు, నీకు సిగ్గెందుకురా?
అయ్యో నా పేరు చాలా సిగ్గేస్తా.
అరే సిగ్గెందుకురా నీకు పేరు చెప్పు? నీకు మీ పేరు చెప్పు, నీకు మీకు సిగ్గేస్తుందా? సిగ్గేస్తుందా? అరే నీ పేరు చెప్పు, నీకు ఎందుకురా నీకు అంత సిగ్గేస్తుంది?
నేను చెప్పను, చెప్తానే.
చెప్పవా? ఆ చెప్పు.
మరి నా పేరు నా పేరు
మరి నీ పేరు? నీ పేరు
టింగిరి.
డింగ్రియా? ఏంట్రా నీ పేరు?
నా పేరు డాక్టర్ టింగిరి టింగిరి టింగిరి.
నీ పేరు ఇందాక డింగిరి అన్నా, నీ పేరు డింగిరియా?
నో, నా పేరు డాక్టర్ టింగిరి టింగిరి టింగిరి.
డాక్టర్ డింగిరి డింగిరి డింగిరి. ఎందుకు వచ్చావు డాక్టర్ డింగిరి?
నేను ఆపరేషన్ చేయడానికి వచ్చేసాను.
ఆ నువ్వు ఆపరేషనా? ఎవరికి?
రవి గారికి, రవి గారికి, రవి గారికి.
రణవీరా? రణవీర్ కపూరా?
రవి గారు కాదక్క, రవి
రవి చేతులెత్త. రవి ఎవరా? రవి అబ్బా రవి, నీ చేయి పైకి ఎత్తండి. రవి లేరు ఇక్కడ, మాకెవ్వరు రవి లేరు. ఆ ఇక్కడే ఉన్నాడు. రే నిన్న నీకు ఆపరేషన్ చేస్తాడంటారా? మా పిల్లాడు మంచి పిల్లాడు, మా పిల్లాడికి ఎందుకు చేస్తా? ఫస్ట్ నీకు చేసుకో.
రాహుల్ కూడా చేసేస్తా.
రాళ్ళ
రాహుల్
రాహుల్
స్టీఫెన్ స్టీఫెన్ చేసేస్తా. Stephen Stephen
రే నీకేం చేశాడంటారా? అయ్యే మా పిల్లలు చేయకు, మా పిల్లలు చాలా మంచోళ్ళు.
వారి చేతులకు ఆపరేషన్ చేసేస్తా.
ఆ చెయ్యి.
వారి చేతులకు నేను ఆపరేషన్ చేసేస్తా. ఎందుకో తెలుసా?
చేతులకా?
అవునవును, ఎందుకంటే వారి చేతులతో పిచ్చి పిచ్చి పనులు చేస్తారు.
ఎందుకు? ఆ నో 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 చెప్పండి రా నో అని. No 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 no.
Yes yes yes.
మా పిల్లలు చేతులకు ఆపరేషన్ చేస్తే వాళ్ళు ఎలా దేవుని చప్పట్లు కొట్టి స్తుతిస్తారు? మీరు చప్పట్లు కొడతారు కదా?
వారి చేతులతో అందరిని కొడుతున్నారు, అందుకే చేతులు ఆపరేషన్ చేసేస్తా.
అదే చప్పట్లు కొట్టండి రా. స్తోత్రం చెప్పండి దేవునికి, చేతులు పైకెత్తి. స్తోత్రం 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 స్తోత్రం. మా పిల్లలు నువ్వు చేతులకు ఆపరేషన్ చేస్తే ఎలా దేవునికి చప్పట్లు కొడతారు? ఎలా దేవునికి చేతులెత్తి స్తోత్రం చెప్తారు? మా పిల్లలు చేతులకు ఆపరేషన్ చెయ్యకు, మా పిల్లలు చాలా మంచి పిల్లలు. చెప్పండి రా. నో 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 నో.
వాళ్ళు వాళ్ళు చేతులతో
చేతులతో ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారో తెలుసా? అందరినీ కొడతారు, అందరినీ కొడతారు.
కొడతారా? కొడతారా?
నేను వాళ్ళకి ఆపరేషన్ చేసేస్తా, ఇప్పుడే చేసేస్తా, ఇప్పుడే చేసేస్తా, ఇప్పుడే.
అరే మా ఏ చెయ్య వద్దు, ఇప్పుడే వద్దు. రేపు మీరు ఎవరైనా కొడతారా? మా పిల్లలు ఎవరు కొట్టరు, కొడతారా?
సావిత్రి ఎందుకు నాకెళ్ళి చూస్తుంది?
సావిత్రి ఎందుకు చూస్తున్నా?
ఎందుకు చూస్తున్నావు? ఎందుకు చూస్తున్నావు?
చూడద్దు
చెప్పు చెప్పు చెప్పు, ఎందుకు చూస్తున్నావు చెప్పు.
చూడద్దు. మా సావిత్రి నిన్ను చూడట్లే. నువ్వేం అందంగా ఉన్నావా? దయ్యంలా ఉన్నావు. దయ్యంలా ఉన్నాడా లేదా? ఆ
అయితే పైకి నేను వెళ్ళిపోతా. నేను అలిగా, నేను అలిగా, నేను అలిగా.
ఏ లేదు లేదు లేదు, చందంగా ఉన్నావు, చందమామలా వెళ్ళిపోయాడు కదరా నిజంగానే. ఏ లేదు లేదు, పిలవండి. అంత చందమామలా ఉన్నావు పిలవండి ఒకసారి. గట్టిగా పిలవండి, గట్టిగా పిలవండి. అరే చందమా,
అయిపోయి సిగ్గేసి.
ఆ చాలు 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 చాలు, ఇంకా చాలు ఇంకా చాలు. మా పిల్లలు చాలా మంచి పిల్లలు. మా పిల్లలకి ఏమి నువ్వు ఆపరేషన్ చేయొద్దు, సరేనా?
ఓకే, చేతులు మంచిగా చేతులు చేయొద్దా?
ఓకే, ఆ చేతులు కొద్దు.
అయితే కాళ్ళకి చేసేస్తా.
No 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 no, మా పిల్లల కాళ్ళకి నువ్వు ఆపరేషన్ చేయొద్దు. మా పిల్లల కాళ్ళకి ఆపరేషన్ చేస్తే మా పిల్లలు పరిగెట్టుకుంటూ సండే స్కూల్కి చర్చికి ఎలా వస్తారు చెప్పు? ఎలా వాళ్ళు దేవుడి పనులు అన్ని కాళ్ళతో అన్ని చేస్తారు చెప్పండి పిల్లలు.
నేను మార్క్ రెడీ చేసేస్తా.
మార్కు మార్కు నీ చేస్తాడంట్రా?
ఎందుకు చేస్తానంటే మార్క్ మార్క్ గారు సండే స్కూల్కి రాడు,
ఎందుకు చేస్తావు? వాడు మంచోడు. రే మార్కు, నువ్వు సండే స్కూల్కి రావా? చేతులంత మార్కు సండే స్కూల్కి రావా? వస్తా వస్తావా రావా చెప్పురా?
లాజర్ గారు కూడా రాడు.
లాజరవర్రా? రే నువ్వు రావరా సండే స్కూల్కి?
వాడే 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 రాసేసి లాజర్ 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 లాజర్
రే లాజర్ నువ్వు రావా?
రాడు.
వస్తారు, వాళ్ళంతా వస్తారు, సండే స్కూల్కి వస్తారు. నువ్వు వాళ్ళ కాళ్ళకి ఆపరేషన్ చేయొద్దు, సరేనా? కావాలంటే నీ కాళ్ళకి నీ చేతులకు చేసుకో.
నేను చేస్తాను, నేను చేస్తాను.
వద్దు. ఏ వద్దన్నానా?
ఓకేనా?
ఆ ఓకే, మా పిల్లలు చాలా మంచి పిల్లలు.
నా పేరు డాక్టర్ డింగిరి డింగిరి డింగిరి.
ఆ అయితే ఏంటి, నీ పేరు డింగ్రీ అయితే ఏంటి?
డిగ్రీ కాదు, డాక్టర్ డింగిరి డింగిరి డింగిరి.
ఆ ఏంటి?
చెప్పండి ఒకసారి నా పేరేంటో చెప్పండి.
చెప్పండి.